వందన గారు గిరిజన బిడ్డ అక్కగారి నాయకత్వం జరుగుతా ఉన్నారు. అదేవిధంగా మహేందర్ గారు, యువ నాయకుడు, ఉద్యమకారుడు మహేందర్ గారు, సీను గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అందరు సర్పంచ్ కృష్ణ గారు, నారాయణ గారు, యువ నాయకుడు ఒడ్డాడి నవీన్ గారు, అదేవిధంగా యువ నాయకుడు జగదీష్ గారు, అంకుష్ ఒడ్డాడి, విష్ణు అందర్బం, చెప్పును వసంత గారు,
సరే సరే ఉండు.
పేర్నూరు ముకుందరావు గారు, మా మస్కోల ముకుందరావు గారు, ఎక్స్ సర్పంచ్ సోమన్న గారు, స్వామి గారు, ధనంజయ గారు, అరవింద్ గారు, తోట మహేందర్ గారు, కాంసి మా ఆశెట్టి గారు, రమాకాంత్ గారు, ముకుందరావు టింపు, నేతం తుకరం గారు, షేక్ షరీఫ్ గారు, కప్సర్ మెంబర్ గారు, గోపూర్ సర్పంచ్ రోహిత్ గారు, రోహిత్ రావు గారు, అశోక్ గారు, వన్ బై వన్ శ్రీకాంత్ గారు, అశోక్ గారు, ఇంద్రదేవ్ మాజీ ఉప సర్పంచ్ గిరిరావు గారు, గంగాధర్ ఉడ్డాడి, గజానన్ ఉడ్డాడి, గజానన్ గిరిరావు సర్పంచ్ గారు, రజపల్లి గారు, గణేష్ నాయకుడు జాంబే, నర్సింగ్ గారు, తలంటే తాను గారు, తాంసి అశోక్ గారు, ఆడే నర్సింగ్ గారు, విడి చైర్మన్ రామ్నగర్ పార్వతి ప్రవీణ్ గారు, డోరి పుచ్చన్న పున్నారి వైద్యనాథ్ జడ్పీటీసీ గారి సుపుత్రుడు, మంచి గిరిజన బిడ్డ మస్కోళ్ళ వైద్యనాథ్ గారికి అందరూ చప్పట్లతో స్వాగతం పలకాలని చెప్పి మీ అందరికీ దయచేసి కుర్చీలో కూర్చున్న వాళ్ళు కూర్చుంటుంది. మళ్ళీ ఏమైనా ఉంటే లాస్ట్ కప్పుతాం. స్టేజ్ మీద వచ్చిన వాళ్ళు అందరూ వచ్చేస్తే కప్పేస్తాం 5 నిమిషాలు. దయచేసి కుర్చీలలో కూర్చుంటే వాళ్ళు ఆనే కూర్చోవాలని చెప్పి కూర్చోం విజ్ఞప్తి చేస్తున్నాం.
అయితే ఉంటే ఎలక్షన్ తర్వాత చూసుకుందాం మనం. ఈరోజు తాంసీ నుంచి brs పార్టీ మరియు బీజేపీలో వారికే టికెట్ కేటాయిస్తామని బంధుభావము అవి ఏం చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై Congress.
ఈరోజు బోధ్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశానికి మరి ముఖ్య అతిథిగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్, అదేవిధంగా పార్లమెంట్ ఇన్ఛార్జ్ కూడా seethakka గారి నియామకం కావడం అనేది జరిగింది. seethakka గారికి, అదేవిధంగా సత్తుమల్లేష్ గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి సుగుణక్క గారికి, మరి వేదిక మన బోధ్ ఇన్ఛార్జ్ ఆడి గారికి, మరి వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకి, Congress పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి Congress పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. సోదరులారా, మీ అందరికీ తెలుసు ఈ సమావేశాలు మరి మనం ఎందుకు నిర్వహిస్తున్నాం.
తప్పకుండా మిగతా వాళ్ళని ఓటు బ్యాంకు నాయకులు మనం అందరం చేర్చుకుందాం. ఎవరు కూడా పాత నాయకులు బాధపడద్దు, సార్ మీకోసం కష్టపడ్డాం, ఎప్పుడు కొత్త కొత్త వస్తున్నారు, మా భవిష్యత్తు ఏం కావాలని. ఈ రోజు మీరందరూ భూమి స్థాయిలో ఎవరైతే బాగా కష్టపడతారో కష్టపడిన వాళ్ళకి సముచిత పానం కల్పించే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటున్నాం. దాంట్లో ఎవరు కూడా బాధపడదు. ఈ రోజు ఆడే గజేందర్ కావచ్చు, సీత కావచ్చు, నేను కావచ్చు, అదేవిధంగా డీసీలు కావచ్చు, ఎవరైనా సరే కష్టపడిన ప్రతి కార్యకర్త. కానీ నేను సీనియర్, నేను జూనియర్, సీనియర్ జూనియర్ కుछ भी नहीं जानता. తప్పకుండా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి.
కానీ పైరవులతోటి నాకు ఎంపీపీ నాకు సీతక్క చేస్తుంది, లేకపోతే నాకు డిసిసి చేస్తుంది, లేకపోతే మార్కెట్ కమిటీ చేస్తే చైర్మన్ నాకు చేస్తుంది, నేను విడంబోతు అని నేను పైరవి చేస్తా. పైరవులని కూడా ఇక్కడ కుదిరాయి. ఈ రోజు పైరవులు కాదు, జనాల దగ్గర ఉండండి, జనాలు మిమ్మల్ని గుర్తించాలి. అప్పుడే రేపు మీరు సర్పంచ్ అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, ఎంపీపీలు అవుతారు, జడ్పీటీసీలు అవుతారు. అదేవిధంగా.
మరియు అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా డైనామిక్ లీడర్ సమ్మక్క సారక్క వారసురాలు, 24 అవర్స్ వర్క్ చేసిన అలసిపోయినటువంటి మహిళ, ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యల్లో ఉండాలి, వాళ్ళ సమస్య పరిష్కారం అవుతేనే ఆనందంగా ఫీల్ అయ్యేటువంటి ఒక గొప్ప మహనీయురాలు. ములుగు నుంచి అది హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్, ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్, మళ్ళీ ములుగు, నిత్యం అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఇన్ఛార్జిగా పంచాయత్ రాజ్ మంత్రివర్యులు మరియు అదేవిధంగా శిశు సంక్షేమ శాఖ ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్క గారికి, ఒక పేదింటి బిడ్డ, ఒక మన ఇందిరమ్మ ఇంట్లో పుట్టినటువంటి బిడ్డ, ఆ బిడ్డను గుర్తించి డబ్బుకు పేదరికానికి పోటీపడి గెలిచినటువంటి కుమ్రం భీం వారసుడైనటువంటి ముద్దు బిడ్డ మరి ఖానాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే వెడప బొజ్జు పటేల్ గారికి, అదేవిధంగా తమ్ము అన్న తూల అరుణ్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆసిఫాబాద్ డిసిసి విశ్వప్రసాద్ అన్న గారికి, గోక గణేష్ రెడ్డి అన్న గారికి, నరసయ్య అన్న గారికి, మరియు అదేవిధంగా ఇక్కడ నాతో పాటు బరిలో ఉన్నటువంటి పార్లమెంటు బరిలో ఉన్నటువంటి ఇద్దరు మిత్రులు ఉన్నారు ఇక్కడ అన్నలు. ఇక్కడ భాస్కర్ సార్ గారు మరి దౌలత్ సార్ గారు ఉన్నారు. వాళ్ళు వేదిక పై ఇక్కడికి రావాలనేసి నేను కోరుకుంటున్నాను. మేము ముగ్గురం కూడా పోటీలో ఉన్నటువంటి వ్యక్తులం, వాళ్ళు కూడా ఉద్యమాల్లో, ప్రజా ఉద్యమాల్లో ఉన్నటువంటి వ్యక్తులు. మరి దౌలత్ అన్నగారు, మరి అదేవిధంగా భాస్కర్ సార్ గారు కూడా గోలాం డెవలప్మెంట్ ఆఫీసర్ గా గుడ్ ఆఫీసర్, చాలా ఎలాంటి పొరపాట్లు చేయనటువంటి ఒక నిజాయితీగా పనిచేసేటువంటి ఆఫీసర్ భాస్కర్ సార్ గారు. వాళ్ళకి నేను ఈ ప్రభుత్వం నన్ను, Congress జాతీయ రాష్ట్రీయ ప్రభుత్వం నన్ను గుర్తించి నాకు ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను బరిలో ఉంచినటువంటి నా Congress మహిళలను అసలు దగ్గరికి రానియరట వాళ్ళు. అందుకని Congress పార్టీ మాత్రం ఒక మహిళను గుర్తించాలి. ఆదిలాబాద్ నుంచి మొట్టమొదటిసారిగా ఒక మహిళ బరిలో ఉంది కాబట్టి తప్పకుండా ఆ మహిళను గుర్తిద్దామనేసి మరి వీళ్ళిద్దరు కూడా ఎంతో గొప్ప వ్యక్తులు అయినప్పటికీ కూడా ఒక మహిళగా నన్ను గుర్తించడం అనేది నేను కృతజ్ఞతలు తెలుపుతూ మామ మీకిద్దరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరిద్దరు కూడా నాతో పాటు సరిగా మీరు ఎంతో పనిచేసినటువంటి వాళ్ళు, గొప్ప వ్యక్తులు అయినప్పటికీ ఒక మహిళగా నన్ను గుర్తించడం అనేది జరిగింది. మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. ఈ వేదికపై ఉన్నటువంటి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, chairpersons, SC, ST, BC, minority cell అధ్యక్షులు, మండల అధ్యక్షులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడికి సైన్యంలా పనిచేయడానికి వచ్చినటువంటి Congress పార్టీకి సైన్యంలా పనిచేస్తామని విచ్చేసినటువంటి నా సైన్యంగా పనిచేసినటువంటి అన్నలకి ఉద్యోగానికి రాజీనామా చేసి మరి ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి క్రమంలో మరి ప్రజల్లో ఉండాలనేటువంటి నాకు ఒక ఆశయం, ప్రజల సమస్యల్లో ఉండాలనేటువంటి ఒక ఆశయం ఉండే అన్నమాట. అందుకనే నిత్యం ఎప్పుడు ఇటు ఉద్యోగం చేస్తూ ఉద్యమాల్లో పనిచేస్తే మరి కేసులు పెట్టింది brs ప్రభుత్వం. ఆ విధంగా అందుకని ఇక ఇలా చేస్తూ బాగుంటుందనేసి నేను పూర్తిగా నా జీవితాన్ని మరి ప్రజలకు అంకితం చేయాలనేసి నేను బయటకు రావడం జరిగింది. అందుకే నా ఆశయాన్ని, ఇటు Congress పార్టీ యొక్క ఆశయాన్ని తప్పకుండా నెరవేర్చడానికి, మీ మధ్యలో ఉండడానికి, మీ సమస్యల్లో ఉండడానికి, Congress పార్టీ యొక్క సంక్షేమం కొరకు సంక్షేమ పథకాలు తీసుకురావడానికి ఢిల్లీకి పంపించండి నన్ను. తప్పకుండా ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతే అన్న మా ప్రాంతం అంతా వెనుకబడినటువంటి ప్రాంతం, మా ప్రాంతానికి నిధులు కావాలి, నియామకాలు కావాలి, ఉద్యోగాలు కావాలి, ఉపాధి కావాలనేసి నేను కొట్లాడి తీసుకొచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మీ ముందు ఉంటాను. ఇక్కడే పక్కనే ఉన్నటువంటి బిడ్డను నేను, నా పక్కనే ఉన్నటువంటి బిడ్డను దగ్గరలో ఉంటాను, అందుబాటులో ఉంటాను. దయచేసి ఒక్కసారి ఈ బిడ్డను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తారనేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే బిడ్డకు నేను కూడా నాకు ఒక మధ్యతరగతి కుటుంబం, ఒక టీచర్ని అంతే, నేనేం కోట్ల ఆస్తురాలు కాదు. ఇంత అంటే Congress పార్టీ చూడండి ఒకసారి, brs బీజేపీ పార్టీలు కోట్ల రూపాయలు ఉన్నోళ్లకు టికెట్ ఇస్తుంది. కానీ కోట్ల రూపాయలు ఉన్నోళ్ళు పనులు చేయరట, కోట్లు దండుకుంటారు వాళ్ళు. కానీ పేదల బతుకులు తెలిసినటువంటి వాళ్ళు పేదల కొరకే పనిచేస్తారు. కాబట్టి పేద బిడ్డకు టికెట్ ఇస్తే పేదల మధ్య ఉంటుంది, పేదల అభివృద్ధి చేస్తుంది అనేసి అట్లా ఇవ్వడం జరిగింది. అక్కడ బొజ్జు తమ్ముడు కూడా పేదింటి బిడ్డ, మరి seethakka కూడా పేదింటి బిడ్డనే కాబట్టి ఉద్యమాల నుంచి వచ్చింది కాబట్టి, అడవి నుంచి వచ్చింది, అడవి నుంచి జన అరణ్యంలోకి వచ్చినటువంటి బిడ్డ కాబట్టి తను నాకు ఆదర్శం. అందుకే ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లా అంటేనే వెనుకబడినటువంటి జిల్లా కాబట్టి ఈ జిల్లాని ఇన్ఛార్జిగా నేను తీసుకుంటే అభివృద్ధి చేస్తా. ఇక్కడ అందరు కూడా దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, మైనారిటీలు ఇక్కడ దొరలైనటువంటి వాళ్ళు ఈ జిల్లాలో లేరు. అందుకనే ఈ ప్రాంతం మొత్తం కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కూడా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. దీన్ని అభివృద్ధి చేయడానికి నేను వస్తా అనేసి నిత్యం ఏ మంత్రి కూడా ఇంతవరకు brs మంత్రి ఎవరైనా వచ్చిండ్రా బీజేపీ అంటే ఎవ్వరు కూడా ఇంతవరకు రాలేదు. కానీ ఇప్పటికీ 10 సార్లు వచ్చినటువంటి మంత్రి ఎవరంటే మన సీతక్క గారు. అక్క, మేము ఉమ్మడి జిల్లా అంతా కూడా మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం, మీకు రుణపడి ఉంటాం. నాకు చేదోడు బాదోడుగా అన్ని విషయాలు చెప్పడానికి, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఇవన్నీ చేయడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ పైన.
ప్రాజెక్టుతో పాటు పెండింగ్ ప్రాజెక్టులను కూడా కంప్లీట్ చేసే బాధ్యత నాది అని తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా revenue division, both revenue division మార్చాలని మీరు ఎప్పటి నుంచో కంటున్న కల త్వరలోనే నిజమైతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి చదువుకున్నటువంటి పిల్లలకు ఎంతో మంది చదువుకున్న డిగ్రీ కాలేజీ ఇలా బోత్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ లో లేకపోవడం వల్ల కూడా చాలా బాధాకరం. కాబట్టి తప్పకుండా తప్పకుండా మరి అధికారులను ఆదేశించి బోత్లో డిగ్రీ కాలేజ్ కూడా ఏర్పాటు చేయిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఫైర్ స్టేషన్ కూడా లేదు. ఇల్లు కాలినా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయినా కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవి ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరికి సంబంధించినటువంటి సమస్యలు. కాబట్టి వాటితో పాటు ఇంకా కేంద్రం ఇలా బీజేపీ ప్రభుత్వం, నిన్నటిదాకా బీజేపీ ఎంపీలే, మరి కేంద్రము బీజేపీ brs ఒకటిగానే ఉన్నది. వాళ్ళ హయాంలో రోడ్లకు పర్మిషన్ రాలేదు, పోడు భూముల సమస్యలు ఎక్కడెక్కడనే ఉన్నాయి, బోరు సమస్యలు ఎక్కడెక్కడనే ఉన్నాయి. వాటన్నిటికి కూడా తొందరలోనే పూర్తి స్థాయి పరిష్కారం చూపించి ఫారెస్ట్ అధికారులకు కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాను. Congress గవర్నమెంట్ అటవీ హక్కుల చట్టం ఇచ్చింది. Congress కేంద్రంలో ఉన్నప్పుడు పేదల కోసం ఆలోచించింది. భూములకు పట్టాలతో పాటు ప్రతి ఊరికి రోడ్డు గాని, ఇందిరా జలప్రభ కింద మరి బోర్లు గాని, ఇట్లాంటి కరెంటు లైన్లు గాని, ప్రాజెక్టులు గాని కట్టించారు. కానీ గత కొంతకాలంగా వాటిని ఆపుతున్నారు. మరి ఎవరు అక్కడ బీజేపీ కేంద్రంలో ఉండి బీజేపీ ఎంపీ ఉండి కూడా కనీసం మరి వీటి గురించి పట్టించుకోకపోవడం మూలంగానే ఇంకా వెనుకబడిపోయిందనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ ఊర్లో మనం ఏ పని మొదలు పెట్టినా ఇది వైల్డ్ లైఫ్, వైల్డ్ లైఫ్ అంటారు. వైల్డ్ లైఫ్ అనేది ప్రజల మీద కేంద్ర ప్రభుత్వానికి లేదు, మరి అటవీ ప్రాంత బిడ్డల మీద లేదు. ఇవాళ మీకు ఒక ఉదాహరణ చెప్పదలుచుకున్నా. నిన్న ఇన్ని రోజులు మోడీ గారు ఆద్వానిని వ్యతిరేకంగా ఉండేటోడు. నిన్న ఇంటికి పోయి భారతరత్న బిరుదు పట్టుకపోయి ఇచ్చిర్రు. ఇచ్చినప్పుడు ఈ దేశంలో అత్యున్నత పదవి ఏంటిది? మరి రాజ్యాంగం ఇచ్చిన పదవి ఏంటిది? రాష్ట్రపతి. రాష్ట్రపతికి ఒక మహిళను పెట్టిరు, ఒక ఆదివాసీ మహిళకి ఇచ్చిరు. సంతాల్ మహిళ, సంతాలు జాతి. మనం ఇక్కడ గోండు కోయ ఎట్లా అంటామో మరి అక్కడ ఒరిస్సాలో సంతాల్ తెగ వాళ్ళది కూడా ఒక పెద్ద పోరాట చరిత్ర బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఇచ్చిర్రు. ఇచ్చిన మాట గొప్పగా చెప్పుకున్నారు. కానీ కుర్చీ కాడ మరి ప్రధానమంత్రి ఏమో ఒక సీట్లో కూర్చుంటే మన రాష్ట్రపతి గారు నిలబడి ఉన్నారు. ఇది వాళ్ళు ఇచ్చేటువంటి గౌరవం. ఇవాళ నిధులు ఇస్తున్నాం ఆదిలాబాద్ అని చెప్పారు, మరి ఏదో పీవీటీజీలకు ఇల్లు ఇచ్చినామని చెప్పారు. ఇల్లు కడదామని పోతే మీ ఢిల్లీ శాఖ చేతిలో ఉన్నటువంటి ఫారెస్ట్ వాళ్ళు మరి ఎప్పటికప్పుడు అడ్డుకుంటారు. నోట్ల బెల్లం పెట్టి కొట్టడం అంటే బీజేపీకి వెన్నతో పెట్టిన విద్య. ప్రకటన వరకే, పత్రికల వరకే, కానీ గ్రౌండ్ లో ఒక్క పని కూడా జరగలే. బీజేపీ వాళ్ళు ఒక్క పని కూడా చేయలే. మీ ఊర్లో ఇల్లు ఇచ్చిండ్రా? ప్రతి రచ్చబండ దగ్గర ఈ చర్చ చేయాలి. ఏమిచ్చిర్రు? మన విశ్వాసం, మనం రాముని నమ్ముతాం, కొంతమంది మరి నాగోబా నమ్ముతారు, కొంతమంది వెంకటేశ్వరుని నమ్ముతారు, కొంతమంది సాయిబాబా నమ్ముతారు, కొంతమంది మా దగ్గర సమ్మక్క సారక్క నమ్ముతారు. మన ఊర్లో పోషమ్మని పెట్టుకుంటాం, లేకుంటే సేవాలను నమ్ముతారు, జంగుబాయిని పెట్టుకుంటాం. ఇట్లా ఎన్నో ఆయా ఊర్లలో ఆయా దేవుళ్ళు ఉంటారు. ఎంతసేపు ఒక దేవుణ్ణి తీసుకొచ్చి దేవుణ్ణి నమ్మమంటారు తప్ప అభివృద్ధి ఏది అని 10 ఏళ్ళ అభివృద్ధి అడిగితే రాముని చూపిస్తున్నారు. పిల్లల నౌకర్లు లేవంటే మరి ఆంజనేయ స్వామిని చూపిస్తున్నారు. మరి ఊరికి ఏమిచ్చినామంటే నాకు ఇంకోసారి అధికారం రావడం కోసం నేను అయోధ్యలో రాముని పెడుతున్నా అని ఢిల్లీ నుంచి మాత్రం మనకు అక్షింతలు వచ్చినాయి, కానీ అభివృద్ధి కోసం ఒక్క రూపాయి కూడా రాలే. వచ్చిందానే? వచ్చినాయా? నవ్వుతారు అన్నలు. అవునా కదా? అక్షింతలు ఇప్పుడు మనకు కూడా రేపు రాముని కళ్యాణం వస్తుంది, వేస్తాం. ఏ ఊర్లో ఆ ఊర్లో కళ్యాణం చేస్తాం. ఆ ఢిల్లీ నుంచి మనం అక్షింతల కోసం ఎదురు చూస్తామా, అభివృద్ధి నిధుల కోసం చూస్తామా? నిధులు కావాలి కదా, నిధులు ఇవ్వలే. మరేమన్నాడు? ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఆ లెక్క ప్రకారం 10 సంవత్సరాలలో 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. ఒక్కటన్నా ప్రభుత్వ రంగ సంస్థ ఇచ్చిర్రా? ప్రభుత్వ ఉద్యోగాలన్నీ ప్రైవేటుకు పోతాయి. ఆదాని అంబానీ అభివృద్ధి అడిగితే ఆదాని అంబానీ అభివృద్ధి చూపెడుతున్నారు. వాళ్ళు లక్షల కోట్లు సంపాదించారు. మన మీద భారం. Congress ఉన్నప్పుడు 450 గ్యాస్ సిలిండర్, బీజేపీ హయాంలో 1200. మరి Congress ఉన్నప్పుడు పేదలకు ఉపాధి కల్పించింది, ఉపాధి హామీ చట్టం తెచ్చింది. ఇవాళ బీజేపీ వచ్చినాక మరి వాళ్ళకు ఉపాధి దొరికింది, బీజేపీ నాయకులకు ఉపాధి దొరికింది, బీజేపీ నమ్ముకున్న కార్పొరేట్ కంపెనీలకు దొరికింది. కానీ మన పిల్లలు బీటెక్, ఎంటెక్, పీజీలు చదివితే మాత్రం ఇంటికాడ ఆ రోజు Congress ప్రభుత్వం ఇచ్చినటువంటి చట్టం, ఉపాధి హామీ చట్టం పనిలో పోయే పరిస్థితి వాళ్ళ 10 ఏళ్ల బీజేపీ పాలనలో గదైంది.
ఇవాళ కరోనా వస్తే పిల్లలందరూ ఊళ్ళలోకి చేను పని పోయారు, 100 రోజుల పని పోయారు. ఈ బీజేపీ brs వాళ్ళు ఒక్క నౌకరు కూడా ఇయ్యలే. కాబట్టి ఆలోచించండి. ఇవాళ మా లంబాడ సోదరులకు కూడా చెప్తున్నా, 10 సంవత్సరాలలో బీజేపీ brs హయాంలో పంచాయతీలు పెట్టిన తప్ప ఒక్కటంటే ఒక్కటి ఉద్యోగాలు ఇచ్చిరా నేను అడుగుతున్నా. ఉద్యోగాలు ఉన్నటువంటి జీవో నెంబర్ 3ని కూడా రద్దు చేసేసారు. ఇంకా ఎట్లా బీజేపీ ముఖం చూస్తారో, ఇంకా brs ఎట్లుంటారో నాకు అర్థమైతలేదు. యువత, దేవుడు అనేది మన విశ్వాసం. మనకు అంబేద్కర్ గారు Congress ప్రభుత్వ హయాంలోనే రాసినటువంటి రాజ్యాంగంలో ఇచ్చినటువంటి మత స్వేచ్ఛ, మరి విశ్వాసం, అదొక వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ. దాన్ని తీసుకొచ్చి తగాదాలు పెడుతున్న తప్ప మీరు ఒకటే అడగండి, బీజేపీ పాలనలో మనకి ఏమొచ్చింది? రోడ్ వచ్చిందా, బడి వచ్చిందా, గుడి వచ్చిందా, పిల్లలకు నౌకర్లు వచ్చినాయా, ధరలు తగ్గినాయా, ఉప్పు రేటు, పప్పు రేటు, గ్యాస్ రేటు లేదా పెట్రోల్ డీజిల్ రేట్లు ఏమైనా తగ్గినాయా, లేదా ఆదిలాబాద్కి ఏమైనా ఒక ప్రభుత్వ రంగ ఫ్యాక్టరీ ఏమైనా వస్తే వేల మందికి ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయా? ఆలోచించండి. కాబట్టి ఇందాక అన్నట్టుగా ఆ ఇద్దరు వ్యక్తులను మీరు చూసిరు, ఒక ఆయన దొరకడు, ఒక ఆయన దొర స్వభావం, కిందికి రాడు, మాట్లాడు, మంచి లేదు చెడు లేదు అన్నట్టుగా. మరి అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు మంచి చేయాలి కదా. మరి అధికారం ఉన్నప్పుడు మంచి చేయరైతే కనబడరైతే దిగరైతే కలవరైతే మళ్ళీ గెలిపిస్తే ఏముంటది? ఢిల్లీకి మనం అసలే పోము. కాబట్టే ప్రశ్నించే గొంతు ప్రజల మనిషి ఆదిలాబాద్ లో ఒక ఆదివాసీ మహిళకి ఇచ్చినాం. మహబూబాద్ లో మా లంబాడ సోదరుడు నా ఊరు పక్కన పడే, మా ఇద్దరు ఒకటే ఎంపీటీసీ, మా వాళ్ళ ఊరు దాటితే మా ఊరు పోతాం. బలరాం నాయక్ గారు అంతకుముందు కేంద్ర మంత్రిగా వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిండారు. అందుకని ఆయనకు అక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్ని ఒకటే కులానికి రావాలి, ఇక్కడ అక్కడ అనుకోవడం తప్పు. నెక్స్ట్ అక్కడ ఆదివాసీకి వస్తే ఇక్కడ లంబాడకు వస్తుంది, ఇక్కడ లంబాడకి ఇస్తే అక్కడ ఆదివాసి. కాబట్టి ఈ యొక్క ఈక్వేషన్ కూడా మన సోదరులందరూ అర్థం చేసుకోవాలి. brs బీజేపీ పాలనలో ఉన్న ఉద్యోగాల జీవోలు కూడా వీకిరు. దాని గురించి ఒక్కరైనా పోరాటం చేసిరా? ఎంతసేపు మనం మనం కొట్లాడుకుంటుంటే దొరగారు గడిచం రాహుల్ గాంధీకి ఇద్దాం. ప్రజలంటే పడి చచ్చే మనిషి, పేదలంటే ప్రేమించే వ్యక్తి. ఇవాళ రాజీవ్ గాంధీ చనిపోయి 33 ఏళ్ళు 34 సంవత్సరాలు అయితే రేపు మే వస్తే 34 సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్క పదవిలో వాళ్ళు కేంద్ర మంత్రులు కాలే, రాష్ట్రపతులు కాలే, మరి సీఎం కాలే, పిఎం కాలే, డిప్యూటీ పిఎంలు కాలే. అయినరా ఇవాళ దేశం కోసం త్యాగం చేసే కుటుంబం.
వాళ్ళకి ఈ రోజు వరకు సొంత ఇల్లు లేదు. గవర్నమెంట్ ఇచ్చే ఎంపీ అయితే ఇచ్చే క్వార్టర్స్ లో ఉంటున్నారు, ఎంపీ క్వార్టర్ లో ఉంటున్నారు. మొన్న రాహుల్ గాంధీ మీద కేసు పెట్టి ఇల్లు కూడా ఖాళీ చేయించి మరి వికటాట్టాసం చేసిండు మోడీ గారు. ఆనందం పొందిండు. ఇవాళ మోడీ గారు ఛాయ్ వాలా అని చెప్పిండు. మరి ఛాయ్ వాలా సూటు బూటు ఒక్కసారి ఎట్లా మారిపోయినాయి? మరి రాహుల్ గాంధీ గారు 3 తరాల ప్రధాన కుటుంబం నుంచి వచ్చిండు. 3 సార్లు మళ్ళీ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత 3 సార్లు ఈ దేశంలో ప్రధానమంత్రులను చేసిండ్రు వాళ్ళ కుటుంబం. మరి నెహ్రూ గారి తండ్రి మోతీలాల్ నెహ్రూ ఆగర్భ శ్రీమంతుడు, ఆయన ఆస్తినంతా దేశానికి దారదత్తం చేసిన కుటుంబం. మరి రాహుల్ గాంధీ ఎంత ప్రజల జీవితాన్ని జీవిస్తున్నాడో ఒక్కసారి అర్థం చేసుకోండి. అందుకనే ప్రజల బాధలు తెలిసినటువంటి వ్యక్తులు, ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, ప్రజలకు ఇల్లు కావాలి కానీ నాకు కాదు అనుకొని కోట్లాది మందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినటువంటి పార్టీ Congress పార్టీ. కాబట్టి ఇవాళ Congress పార్టీని లేకుండా చేయాలని brs కలలు కన్నది. మన పార్టీలో గెలిచిన వాళ్ళందరూ తీసుకుపోయారు. ఆ రోజు మేము ఐదుగురమే ఎమ్మెల్యేలు ఉండేది. ఐదుగురు ఉంటే ఐదు ఈకలే, ఐదు ఈకలే, ఐదు ఈకలే అని అనేక రకాల అవమానాలు ఇచ్చింది. మేము కూడా చాలాసార్లు బాధపడ్డాం, అరే నీ అమ్మ ఇంత ఘోరంగా అవమానిస్తున్నాడు అని. కానీ ఎప్పుడు కూడా అహంకారం పనికిరాదు kcr. ఇవాళ మీ పదవి దిగిపోయింది, మీ పక్కన ఉన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి నీకు ప్రజలు గుర్తుకొచ్చిండ్రు. 10 ఏళ్ళలో ఎప్పుడన్నా బయటకు వచ్చిండా? ఏ చేనుల కాడికన్నా వచ్చిండా? ఏ యువకుడన్నా చనిపోతే నిరుద్యోగ యువకుడు కనీసం పరామర్శించిండా? ఏ రైతు దగ్గర కన్నా వచ్చిండా? రాలేదు. ఇవాళ పదవులు పోతే, బిడ్డ జైలుకు పోతే ఇవాళ ప్రజల మీద ఒలకబోస్తున్నాడు ప్రేమ. కానీ అది ప్రేమ కాదు, కేవలం ఎలక్షన్ల కోసం యాక్షన్. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి, Congress పార్టీ ఏ మాట అయితే చెప్తుందో ఆ మాట కట్టుబడి ఉండే పార్టీ. ఇవాళ 100 రోజుల పని తీసుకొచ్చి ప్రజలకు ఉపాధి కల్పించారు. అదే 100 రోజులతో మీరు నిన్నటి దాకా సీసీ రోడ్లు పోసేది ఆ చట్ట ప్రకారం వచ్చేటువంటి నిధులే. ఊళ్ళల్లా గతంలో టిఆర్ఎస్ చేసినటువంటి రైతు భవనాలు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, క్రీడా భవనాలు కావచ్చు, ప్రకృతి వనాలు కావచ్చు, కల్లాలు కావచ్చు, ఇవన్నీ ఆ రోజు సోనియమ్మ తెచ్చినటువంటి 100 రోజుల పని చట్టం మూలంగా చట్ట ప్రకారం ప్రతి ఊరికి ప్రతి మండలానికి నిధులు వస్తాయి. ఆ నిధులతో జరిగినాయే తప్ప ప్రత్యేకంగా వాళ్ళు ఏమి ఇయ్యలే. కాబట్టి Congress ఉన్నప్పుడు వందలాది మందికి లక్షలాది ఎకరాలు, వేలాది మందికి లక్షలాది ఎకరాలు మరి భూములు పంచి 8 రకాల విడతలుగా, 8 విడతలుగా భూములు పంచితే ఆ భూములన్నింటినీ కూడా ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఇది ప్రభుత్వ భూమి అని ధరణిలో ఎక్కకుండా చేసి, అవునా కాదా? నేను ఇవాళ ఇటు నుంచి వస్తుంటే అందరూ చెప్తున్నారు నాకు, తిరియాని ఈ ప్రాంతం నుంచి ఆ రోజు Congress ప్రభుత్వం పట్టాలు ఇస్తే ఈ brs ప్రభుత్వం వచ్చినాక ఆ పట్టా పేరు లేకుండా చేసి ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమి కాబట్టి ఎవడో ఒకడు వందల ఎకరాలు తినుడు కాదు, పేదోళ్ళు బతకాలని 7 విడతలుగా భూ పంపిణీ చట్టాన్ని తీసుకొచ్చారు. భూ పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఆ భూములు కూడా కొంతమంది మాయం చేసిర్రు ఇవాళ ఈ brs కాలంలో. కాబట్టి దయచేసి ఒక్కటే అవకాశం, రాహుల్ గాంధీ గారిని, ఇందిరమ్మ కుటుంబం ఈ దేశం కోసం త్యాగం చేసిన కుటుంబం, ప్రాణాలు అర్పించిన కుటుంబం, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఎప్పుడు తాపత్రయపడలే, తల్లాడలేదు. దేశం బాగుండాలని ఆ రోజు నెహ్రూ గారు కూడా జైలుకి వెళ్ళి వచ్చినటువంటి నాయకుడు. ఇందిరమ్మ తండ్రి నెహ్రూ గారు 11 సంవత్సరాలు జైలు జీవితం అనుభవించుడు దేశం కోసం. వాళ్ళ నాన్న నా కొడుకు ఏ గేటు నుంచి అన్నా పోవాలని 2-3 గేట్లు పెట్టిండట స్కూల్కు. ఏ గేట్ నుంచి వస్తే ఆ గేటు నా కొడుకు ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవాలని. అలాంటి అంటే అంత ఆస్తి పరులు ఆ రోజు మోతీలాల్ నెహ్రూ గారు. కానీ ఈరోజు మోడీ గారు పదే పదే రాహుల్ గాంధీ గారిని, నెహ్రూ గారిని తిడతారు. మరి బీజేపీ పార్టీ అంటే ఎవరిది? గాడ్సేల పార్టీ, మీకు తెలుసు. గాడ్సే ఎవరు? గాంధీ గారిని చంపినటువంటి వాళ్ళ, అవునా కాదా? గాంధీని చంపింది గాడ్సే. మరి గాడ్సేకు పూజలు చేసేది అసలు ఆర్ఎస్ఎస్ పార్టీ నిర్మాత గాడ్సే. మరి ఆ రోజు దేశ స్వతంత్రం కోసం వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళట దేశభక్తులట, దేశం కోసం పోరాడి జైల్లోకి వెళ్ళినటువంటి వాళ్ళు Congress పార్టీలట దేశ ద్రోహులట. మీకు తెలుసు, ఇంటి మీద 3 రంగుల జెండా ఎగరేయాలి. జెండా తీసుకొచ్చింది అప్పుడు Congress జెండా. మరి జెండాను పెడితే బ్రిటిష్ వాళ్ళు కాల్చి చంపుతుంటే కూడా పోరాటం చేసింది దేశ ప్రజలు జెండా కోసం, ఆత్మ గౌరవం కోసం. అలాంటి జెండాను కూడా పెట్టుకున్నటువంటి బీజేపీ వాళ్ళట దేశభక్తులట. ఆ జెండాను నిలబెట్టడం కోసం ప్రాణాలు అర్పించి జైలు జీవితాన్ని అనుభవించిన Congress వాళ్ళంట దేశ ద్రోహులంట. ఇది వాళ్ళు తీసుకొచ్చే సిద్ధాంతం. కాబట్టి బీజేపీ అంటే ఆదాని అంబానీ ఆస్తులు పెంచింది, Congress అంటే పేదోళ్ళ భూములు పంచి పేదోళ్ళ ఆస్తులు పెంచి ఆత్మగౌరవాన్ని పెంచినటువంటి పార్టీ Congress పార్టీ. కాబట్టి ఒక్క అవకాశం ప్రతి కార్యకర్త, ప్రతి మండల నాయకులు ఒక టీంగా ఏర్పడి ప్రతి మండలాన్ని 5-6 క్లస్టర్లుగా విభాగాలుగా ఏర్పాటు చేసుకుని ఒక్క నెల కష్టపడండి. ఈమె వాస్తవానికి సుగుణక్క ఒక సాధారణమైనటువంటి టీచర్, కానీ ప్రజలతో నిత్యం బంధం అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల మధ్యలో ఉండగలిగేటువంటి వ్యక్తి. కాబట్టి ఈ రోజు ఒక ఆడకూతురుకు అవకాశం ఇద్దామని భాస్కర్ సార్ గాని, ఇంకా మన చాలా మంది రేఖా నాయక్ గారు, అదే విధంగా నరేష్ గారు.